నంద్యాల జిల్లాలో శ్రీశైలం వైఎస్ఆర్ సిపి అభ్యర్థి శిల్ప చక్రపాణిరెడ్డి భారీ రాలితో నామినేషన్ వేయడానికి వెళ్లారు ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు జేపీలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు గెలుస్తామంటున్న శిల్ప చక్రపాణిరెడ్డితో మా ప్రతినిధి లోకేష్ ఫేస్ టు ఫేస్ నంద్యాల జిల్లాలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది శ్రీశైలం నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ యొక్క శిల్పా చక్రపాఠి రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారితో మాట్లాడతాను చెప్పండి ఈరోజు చూసుకున్నట్లయితే ఇంత పెద్ద పెద్ద ఎత్తున ప్రజల నుండి స్పందన వస్తుంది మొదటి మొదటిగా మీరే నామినేషన్ దాఖలు చేశారు కదా ఎట్లా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు రెండవసారి పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరుగుతుంది చాలా సంతోషంగా ఉంది కృ జగన్మోహన్ రెడ్డి గారి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా నాకు రెండవసారి టికెట్ ఇచ్చినందుకు అదేవిధంగా మేము ఎవరిని పిలవలే మేము మామూలు సింపుల్ నామినేషన్ మాది తెలిసినామంటే మీకు తెలుసు బస్సు యాత్ర అనేటంటే అది బద్దాలు అవుతుంది ఏమాత్రం ఏమన్నా ఉడగా సింపుల్గా పిలుస్తేనే ఇన్ని వేల మంది వచ్చారు అంటే ప్రజల్లో ఎంత స్పందన ఉందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో కాపాడతాయి ప్రతి పేద కుటుంబం తలుచుకుంటూ ఉన్నారు మేము జగనన్న ఎప్పుడెప్పుడు జగన్ అన్నకి వెయ్యాలా జగనన్న సీఎం చేసుకోవాలా ఈ రాష్ట్రం లేకపోయినా అతలాగుతలమయ్యే పరిస్థితులు ఉన్నాయి సరే కానీ చేయుత కానీ విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ రైతు భరోసా కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఎన్నో రకాల స్కీమ్స్ ఈరోజు ప్రజలకు అండగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా తథ్యం జగన్మోహన్ రెడ్డి వన్ వన్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఉన్నాం ప్రతి ప్రజల మధ్యలో ఉంది వీళ్ళంతా డోపు తెలుగుదేశం లేదు ఈరోజు అద్భుతంగా ఉంది స్పందన చూస్తూ ఉన్నాం బీజేపీ ఎప్పుడైతే బీజేపీ జనసేన తెలుగుదేశం మూకుమ్మడిగా వచ్చినా ఒక సింగం సింహం సింగలుగా వచ్చిన ఒకటి మూడు ఏకమయ్యచ్చిన ఒకటి తప్పకుండా విజయం సాధిస్తాం బ్రహ్మాండమైన రాష్ట్ర వ్యాప్తంగా రానున్న ఎన్నికల్లో కూడా ఈ యొక్క సంక్షేమ ద్వారానే ప్రజలు తమని మరొకసారి ఎన్నుకుంటారని ఖచ్చితంగా రానున్న రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి చూపిస్తామంటూ ఆ శ్రీశైలం నియోజకవర్గ నియోజకవర్గ వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా చక్రపాణ రెడ్డి చెప్తున్నారు కెమెరామ్యాన్ శేఖర్తో లోకేష్ సాక్స్ టీవీ ఆత్మకూరు నంద Allah'a